మీరు బాగుంటే నేను బాగుంటాను. ఈరోజు లేత బీరకాయ కర్రీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ బీరకాయలు తీసుకోగానే తీసుకున్న తీసుకున్న తర్వాత ఇట్లా పెట్టి ఇట్లా నొక్కి చూడండి. చూసిన తర్వాత అది లేతగా ఉందా లేదా అని ఫస్ట్ చూసుకోండి. లేతగా ఉన్న ఉంది అనుకుంటే అప్పుడు ఇట్లా పీస్ తీయండి. పీస్ తీయకపోతే చాలా ఇట్లా తీసుకొచ్చుకున్న బీరకాయల్ని ఇట్లా తీసుకున్న బీరకాయల్ని నీట్గా ఇట్లా డివైడ్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులు కట్ చేసి కడాయి అనేది హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం తీసుకోండి. కొంచెం తీసుకుంటే మన హెల్త్ కూడా మనం సేఫ్టీగా చూసుకున్నట్టు ఉంటుంది. తర్వాత కరివేపాకు తీసుకోవాలి. తర్వాత పోపు పోపు వేసుకోవాలి. పోపు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ ఒకటి తీసుకోవాలి. ఆనియన్ తీసుకొని నీట్గా ఇట్లా కట్ చేసుకోవాలా. కట్ చేసుకున్న తర్వాత ఇట్లా వేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేటప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇట్లా వేయించుకోవాలా. ఇలా గోల్డెన్ కలర్ అయితే రావాలండి. గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఇట్లానే కొంచెం మగ్గాల ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత గోల్డెన్ గోల్డ్ కలర్ వస్తాయి. అది వచ్చిన తర్వాత మన బీరకాయ ముక్కలు అనేది దాంట్లో వేసుకోవాలి. ప్రాసెస్ చూపిస్తాను నేను ఇప్పుడు.
ఇప్పుడైతే గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు అనేది వేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. నేను ఇంతకుముందు ఆల్రెడీ ట్రై చేశానండి, ట్రై చేసి చెప్తున్నాను. లైట్గా పసుపు వేసుకోవాలా, ఎందుకంటే త్వరగా మగ్గడానికి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇట్లా మిక్స్ చేసి ఇట్లా పసుపు ఉప్పు రెండు మిక్స్ అయ్యేదాకా ఇట్లా కలబెట్టుకోవాలా. కలబెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలా. ఉడికించిన తర్వాత చూడండి, టేస్ట్ మటుకి మామూలుగా ఉండదు, వండర్ఫుల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మూత అనేది పెట్టేసుకున్నానండి. మూత పెట్టేసుకున్న తర్వాత చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఫైనల్గా చూద్దాం. కర్రీ ఇట్లా దగ్గరకు అవుతుందండి. ఇంకా నీళ్ళు అనేది ఉన్నాయి, ఇంకా నీళ్ళు అనేది అయిపోకూడదు. ఇప్పుడు చాలా దగ్గరకు అయింది ఇది. ఇప్పుడు కారం అయితే వేసేసుకుందాం సరిపోయినంత. దీనికి సరిపోయినంత సా కారం అయితే వేసుకోవాలా.
ఇది చపాతీల్లో కానీ, రొట్టెల్లో కానీ, అన్నంలో కానీ, దేంట్లో అయినా సూపర్ అయితే సూపర్ ఉంటుందండి. ఇలా పది నిమిషాలు పది పది నిమిషాల్లో తయారు తయారైపోయే బీరకాయ కర్రీ మామూలుగా ఉండదండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్క రెండు నిమిషాలు ఉంటే మనం స్టవ్ అయితే ఆపేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి బీరకాయ కర్రీ. రొట్టెల్లో ట్రై చేయండి, లేదంటే చపాతీలో ట్రై చేయండి, అన్నంలో ట్రై చేయండి, దేంట్లోకైనా బీరకాయ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది కర్రీ. బ్యాచిలర్స్ బ్యాచిలర్ బ్యాచిలర్స్కి అయితే చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ. ఎక్కడికో బయటికి వెళ్ళి పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి కర్రీలు చేసుకొచ్చుకోవడం బదులు ఇంత ఒక చిన్న కాయ తీసుకొచ్చుకొని చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది, బాగుంటుంది.